ఘనంగా క్రిస్మస్ వేడుకలు. పారిశ్రామిక వాడలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. షిప్ యార్డ్ కాలనీ సిందియా బాప్టిస్ట్ చర్చిలో ఏసుక్రీస్తు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి ప్రతినిధులు మాట్లాడుతూ ప్రేమ, క్షమ, త్యాగం, సేవలకు క్రిస్మస్ పండుగ ఒక నిదర్శనమని అన్నారు. ఏసుక్రీస్తు సామాన్యుల మధ్య పశువుల పాకలో పుట్టడం ద్వారా వినయానికి గొప్ప సూచికగా ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. ఈ క్రిస్మస్ మరియు రాబోయే నూతన సంవత్సరం ప్రతి ఏటా కొత్త వెలుగులు నింపాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చర్చి పాస్టర్లు సుధీర్ కుమార్, డేనియల్ గాంధీ, చర్చి ప్రతినిధులు సామ్యూల్ రాజ్, మాసిలమణి, జయరాజ్, నర్సింగరావు, ఆమోస్, రమేష్ కుమార్, రాజ్ కుమార్ మరియు పెద్ద సంఖ్యలో క్రైస్తవ సోదరీ సోదరులు పాల్గొన్నారు.
క్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా చక్కగా మరి ఈ పండుగ జరుపుకొని ఉన్నారు. The birth of Jesus Christ is everlasting bliss to the universe. యావత్ ప్రపంచానికి యేసు ప్రభు వారి యొక్క జన్మము చాలా సంతోషదాయకమైనటువంటిది. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చేటువంటి దినాన్ని పురస్కరించుకునే దినాన్ని చక్కగా మీ Christmas ఇది festival of the light, Christmas ఇది ఫెస్టివల్ ఆఫ్ the song. చక్కగా ఈ పండుగను జరుపుకున్నందుకు ఈ దినాన్ని మరి మీడియా వారు మమ్మల్ని ప్రేమించి చక్కగా ఈ సందేశాన్ని వారి మీడియా ద్వారా చక్కగా ప్రకటించడానికి వారు ఇచ్చినందుకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మన కొరకు మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆలోచనకర్త, బలవంతుడు, దేవుడు ఇచ్చిన తండ్రి, సమాధానకర్త, అధిపతి అయినటువంటి దేవుడు ఆయన పేరు పెట్టబడును. The Prince of Peace is arrived to the earth on the occasion of the Christmas. మేము సంతోషం చెబుతూ ఈ సువార్తను సిందియా సంఘం వారు క్రీస్తు వారి యొక్క జన్మదిన శుభాలని అందరికి అందజేస్తున్నారు. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. మీడియా వారికి వందనాలు తెలియజేస్తున్నారు.
కాక క్రీస్తు జన్మదినం అంటే ఇది ఏంటంటే ఆది తల్లి తండ్రులు చేసిన పాపం నిమిత్తం క్రీస్తే ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి దేవత దేవుడు పుత్రుడు దైవ కుమారుడే ఈ లోకానికి మరి కన్యా మరియమ్మ కడుపులోని జన్మించి మమ్మల్ని అందరికి ప్రపంచానికి మొత్తం రక్షించినందుకు. ఎందుకంటే పాపులకు రక్షించాలంటే పరిశుద్ధుడైన యేసే కావాలి. యేసు పాపం లేని వాడు కనుక అతను రక్షించాలి. కనుక ఆ ఒక జన్మదినం గురించి ఏంటంటే ఆ క్రిస్మస్ శుభాకాంక్షలు అంటే హ్యాపీ క్రిస్మస్ అన్నా ఆ ప్రపంచానికి మానవులకు రక్షణ అంటే క్రీస్తే. దాన్ని బట్టి ఏంటంటే మేము ఒక క్రిస్మస్గా అందరికీ శుభాకాంక్షలు చెప్పకుండా సంతోషించవలసింది. క్రిస్మస్ శుభాకాంక్షలు కూడాను ప్రతి ఒక్కరు కూడా కలగనందుకు కూడాను ఈ మా సంఘంలోకి వచ్చింది ఏంటంటే సంఘ కాపరిగారుల ద్వారా కొన్ని ఇంకా కమ్యూనిటీ హాల్లో అందరూ ఒక 500 జనాలకి ఎక్కువ కూడాను వచ్చేసి, క్రైస్తవులే కాదు ఇతరులు కూడా పక్కన పక్కన గెస్ట్లు కూడాను వచ్చేసి కూడా చాలా మంది కూడా వచ్చేసి ఈ ఒక క్రిస్మస్ శుభాకాంక్షల్లో పాల్గొన్నారు మందిరంలోని. అందరికి కూడాను ఏంటంటే ప్రపంచానికి కూడాను మన దేశానికి కూడా ఏంటంటే క్షేమకారుగా ఉండడానికి కూడాను సంఘం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఉండాలని హృదయపూర్వక కోరుతూ ముగిస్తున్నాం. Thank you.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు సిందియా బాప్టిస్ట్ సంఘం తరపున తెలియజేస్తున్నాం. Wish you happy Christmas. అలాగే మరి ఈ యొక్క సిందియా బాప్టిస్ట్ సంఘం మరి ఈ యొక్క సిందియా ప్రాంతంలో ఉన్నది, హిందుస్థాన్ షిప్ యార్డ్ క్వార్టర్స్ లో మరి ఉన్నది. మరి 1948 ఆ ప్రాంతంలో మరి స్థాపించబడి అప్పటి నుంచి యథావిధిగా కంటిన్యూగా మరి ఎక్కడ అంతరాయం లేకుండా మరి సంఘ పెద్దలచే మరి ఈ యొక్క ఆరాధనలు మరి ఎప్పటికప్పుడు జరిపించబడుతున్నాయి. ఎటువంటి అంతరాయం లేకుండా మరి అందరూ కాలనీలో ఉన్న ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ పిల్లలు వారు కూడా వచ్చి ఈ ఆరాధనలో పాల్గొంటారు. అంతేకాకుండా రిటైర్డ్ అయిపోయినా కూడా దూర ప్రాంతాలకు వెళ్ళినా మరి ఈ యొక్క సంఘానికి, సిందియా బాప్టిస్ట్ సంఘానికే వచ్చి మరి ఇక్కడ ఆ సంఘంలోని మరి ఆరాధన జరుపుకుంటాయి. మరి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మరి మా యొక్క సంఘంలో మరి అనేక మంది పాల్గొనడం జరిగింది. దాదాపు 500 మంది ఆ సంఘంలో పాల్గొనడం జరిగింది. మీ సంఘంలో నిండిపోయిన తర్వాత మా కమ్యూనిటీ హాల్లో కూడా మరి స్క్రీన్ ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా మేము అందరికీ ఈ యొక్క ఆరాధనలు అందేటట్లు మేము అందరూ ఏర్పాటు చేసి, అలాగే మా సంఘ పెద్దలు మరి మా యొక్క చుట్టుపక్కల మా ఉన్న వారు మరి మా ఎగ్జిక్యూటివ్ వారు మరి అందరి సహకారంతో మరి ఈ యొక్క ఆరాధనలు లేకపోతే ఈ సంఘం నడిపించబడుతుంది. అంతేకాకుండా మా సంఘంలో మరి పాస్టర్లు మరి ఇద్దరు పాస్టర్లు మరి మేము ఉండగలుగుతున్నాం, నడిపించగలుగుతున్నాము. అలాగే ఒక పాస్టర్ గారి పేరు రెవరెండ్ సుధీర్ కుమార్, ఇంకో పాస్టర్ గారి పేరు రెవరెండ్ డానియల్ గాంధీ గారు మరి మా సంఘాన్ని మరి పాస్టర్లుగా మరి సేవలు అందిస్తున్నారు. మేమంతా మరి ఎగ్జిక్యూటివ్గా ఒకే మాట మీద మరి మా యొక్క సంఘాన్ని నడిపిస్తున్నాం. అలాగే మరి మా కోసం మరి కవర్ చేయడానికి మరి మీడియా వాళ్ళు కూడా మరి అనేక మరి ఛానల్స్ వారు మా దగ్గరికి వచ్చి మరి రావడం మేము ఎంతో సంతోషకరం. వారికి కూడా మా బ్లెస్సింగ్స్ వారికి అందజేస్తున్నాం. వారు కూడా వారి కుటుంబాలతో మరి ఇక క్రిస్మస్ దినాన్ని మరి అలాగే మరి జీవితాంతం మరి సుఖ సంతోషంతో ఉండాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.